అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తేదీ నుంచి పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఇక పెన్షన్లు ఎవరెవరికి తీసేస్తున్నారు, ఎవరికి పెన్షన్లు వస్తాయి, ఎవరికి పెన్షన్లు రావు, అలాగే కొత్త పెన్షన్ కార్డులు ఏమైనా పంపిణీ చేస్తారా, అలాగే కొత్తగా పింఛన్కు అప్లై చేసుకున్న వారు ఈ కొత్త పింఛన్లు అనేటివి ఇస్తారా, లేకపోతే కొత్తగా పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఇలా అనేక రకాల ప్రశ్నలు అయితే ఉన్నాయన్నమాట. అందరికీ కూడా పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఖచ్చితంగా మరొక వారం రోజుల్లో మనకు పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్కు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవాలి. కాబట్టి మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే పెన్షన్లు కూడా భారీగా పెంచి ఇవ్వబోతున్నారు. ఇక చాలా మంది ఏంటంటే ఈ పెంచిన పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, అసలు పింఛన్లు పెంచుతున్నారా అని కూడా అడుగుతున్నారు. వారందరికీ కూడా ఈ వీడియోలో మనకు సమాధానం అయితే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా చూస్తూ ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అన్న. నేను కష్టపడేదంతా కూడా లైక్ కోసమే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది కనిపిస్తుంది, వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేయండి. ఈ మనకు అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో కానీ అలాగే ఇప్పుడు పెన్షన్లు పొందుతూ ఉన్నారో, అలాగే కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకున్న వారు, అప్లికేషన్ అప్రూవల్ అయిన వారికి ఈ నెలలో పెన్షన్లు వస్తాయా రావా, అలాగే జూలై 1వ తారీఖున ఏ విధంగా పెన్షన్ల పంపిణీ చేస్తారు అంటే గత 3 నెలలు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మార్చిలో ఎన్నికల కోడ్ రావడంతో మనకు ఏప్రిల్లో అయితే సచివాలయాల వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు తీసుకెళ్ళి మనకు వాలంటీర్లను నిలిపేసిందనమాట ప్రభుత్వం. ఎన్నికల కమిషను నిలిపేసిన తర్వాత ఏంటంటే లబ్ధిదారులందరూ కూడా ఆధార్ కార్డు తీసుకుని సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకున్నారు. ఇక ఆ నెలలో ఏంటంటే చాలామంది వృద్ధులు, వికలాంగులు వెళ్ళలేక చనిపోవడం జరిగింది. ఇక అటువంటి వారందరి కోసం ఏంటంటే మనకు మే నెలలో ఏంటంటే అకౌంట్లోకే వేశారనమాట ఈ పింఛన్ డబ్బులు. ఇక మే నెలలో అకౌంట్లోకి పింఛన్ డబ్బులు అయితే అందడం జరిగింది. ఇక జూన్ నెలలో చూసుకుంటే మనకు అంటే ఈ నెలలో ఈ నెలలో చూసుకుంటే మనకు అకౌంట్లోకి వేశారు. లబ్ధిదారులందరూ కూడా బ్యాంకులకు వెళ్ళి మనకి డబ్బులు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా గత 3 నెలలు కూడా పెన్షన్ పంపిణీ అయితే అస్తవ్యస్తంగా మారింది. లబ్ధిదారులందరూ కూడా ఇబ్బంది పడ్డారనమాట. ఇక ఈ నెలలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తారనేసి అయితే అందరూ కూడా అడుగుతూ ఉన్నారనమాట. ఇక ఈ నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్లకు సంబంధించి ఇక గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఉండేది, ఇప్పుడు ఎన్టీఆర్ పెన్షన్లు అయితే చేయడం జరిగింది. ఇక ఈ ఎన్టీఆర్ పెన్షన్ల కింద మనకు కొత్త పెన్షన్లు కూడా విడుదల చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఆయన పెన్షన్లు అనేటివి పెంచుతామన్నారు, అంటే ఏప్రిల్ నుంచే నేను పెంచిన పెన్షన్ ఇస్తాను, ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు ఇస్తాను, వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే మనకు మొదటగా ఏంటంటే మనకు ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ ఇవ్వాలి కాబట్టి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా ఈ 1వ తారీఖునే 7,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఈ ఒక్క నెల మాత్రమే, జూలై ఒక్క నెల మాత్రమే. ఇక మళ్ళీ ఆగస్టు నుంచి ఏంటంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ప్రతి నెల 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఇక వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ వస్తుంది. మిగిలిన వారికి 5,000, 10,000 ఈ విధంగా వారికి అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పెన్షన్లను ఏ విధంగా పంపిణీ చేస్తారనేది చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏ విధంగా వాలంటీర్లు మన ఇంటి వద్దకే వచ్చి ఇచ్చేవారనమాట. ఇక జూలై 1వ తేదీ నుంచి మనకు సచివాలయ ఉద్యోగులు అలాగే మనకు మిగిలినటువంటి సిబ్బందితో నేరుగా ఇళ్ల వద్దకే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక వాలంటీర్లు కూడా తీసుకొస్తామంటున్నారు, కానీ మనకు వాలంటీర్ల ద్వారా ఇస్తారా ఇవ్వరా అనేది క్వశ్చన్ మార్కే. మనకు అప్పట్లోపు అంటే జూలై 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు పెన్షన్ అనేది పంపిణీ చేయాలి కాబట్టి ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. మనకు వాలంటీర్ల ద్వారా ఇవ్వచ్చు ఒకటి, లేకపోతే సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇటువంటి వారు ఉన్నారో పెన్షన్లు పొందుతున్న వారు వారందరికీ కూడా తప్పకుండా మనకు ఈ పెన్షన్ అయితే వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ వాలంటీర్లు కనుక పెట్టకపోతే మనకు సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సచివాలయ ఉద్యోగుల ద్వారా మనకి ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా మనకు చాలా మందికి ఇక్కడ మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే చాలా మందికి పెన్షన్లు అయితే తీసేస్తున్నారు. ఇది మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోండి. కావాలంటే 1వ తారీఖున పెన్షన్ ఇచ్చేటప్పుడు ఎవరైతే అనర్హత అంటే అర్హత లేకుండా కూడా పెన్షన్లు పొందారో వారి పెన్షన్లన్నీ కూడా తీసేస్తున్నారు. ఇది 100% నిజమండి. వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు, అక్కడక్కడ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఆ వెరిఫికేషన్లో ఎవరైతే అనర్హత ఉంటుందో వారి పేర్లన్నీ కూడా తీసేస్తారు. మీకు జూలై 1వ తారీఖున పెన్షన్ అయితే ఇవ్వరు. మిగిలిన వారికి యథావిధిగా పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనకి పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగుతుంది. జూలై 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు మీ ఇళ్ల వద్దకే వాలంటీర్లు వచ్చి పెన్షన్ ఇస్తారు. ఒకవేళ వాలంటీర్లు కనుక రాకపోతే సచివాలయ ఉద్యోగస్తులు వచ్చి అయితే మీకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఇక చాలా మందికి పెన్షన్లు అయితే ఇవ్వరు. దాదాపు కొన్ని లక్షల పెన్షన్లు తీసేసే అవకాశం అయితే ఉంది, అంటే తొలగించే అవకాశం ఉంది. వారు అర్హత లేని కారణంగా పెన్షన్లు అయితే పొందుతున్నారని ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక అయితే వెళ్ళింది. కాబట్టి ఈ పెన్షన్లన్నీ పెరికేసే అవకాశం అయితే, తీసేసే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే ఇంకా చాలా మంది ఏంటంటే కొత్త పింఛన్లు మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు పింఛన్లు అయితే అప్లై చేసుకున్నాము, అప్లికేషన్ పెట్టుకున్నాము, అప్లికేషన్ అప్రూవల్ అయింది, మాకు జూలై నెలలో పెన్షన్ ఇస్తారా అని అడుగుతున్నారు. జూలై నెలలో కొత్త పెన్షన్లు ఇవ్వరండి. మీ అప్లికేషన్ అప్రూవ్ అయినా కూడా జూలై నెలలో మనకు కొత్త పింఛన్లు పంపిణీ చేయట్లేదు. ఆగస్టు నెల నుంచి కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆ పింఛన్లకు దరఖాస్తు చేసుకుని అప్లికేషన్ అనేది అప్రూవల్ అయిందో వారందరికీ కూడా మనకు ఆగస్టు నుంచి కొత్త పింఛన్లు అయితే వస్తాయి. ఇంకా మిగిలిన వారు ఏంటంటే మనకు ఈ కొత్త పింఛన్కు మేము ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలని అడుగుతూ ఉన్నారు. ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మన కొత్త ప్రభుత్వం ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఇప్పుడే మనకు ప్రభుత్వం అయితే కొలువుదీరింది, కేవలం 10 రోజులు మాత్రమే అయింది. ఇక తప్పకుండా మనకు వచ్చే నెలలో అంటే ఆగస్టు నెలలోనే ఈ కొత్త పింఛన్లు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ జూలై నెలలో ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. మీ ఇంటి దగ్గరే ఉంటే గతంలో లాగా మీ ఇంటి తలుపు కొట్టి మీకు పింఛన్ అయితే అందించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే చాలా మందికి పెన్షన్లు అయితే ఇవ్వట్లేదు. మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, ఎందుకంటే మీ పెన్షన్ పోయిందని మీకు మెసేజ్ అయితే వస్తుంది ఆఫీస్ దగ్గర నుంచి, ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర నుంచి. కాబట్టి మీరు అప్పటి వరకు కంగారు పడకూడదు. అలాగే మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు నెలలోనే దరఖాస్తు, ఇప్పటికే అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆగస్టు నెలలోనే పింఛన్లు పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.